ఈ నెల ఇరవై ఒకటిన జరిగే పదకొండవ అంతర్జాతీయ దినోత్సవంలో గిన్నిస్ రికార్డు సాధించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసింది. ఐదు లక్షల మందితో విశాఖలో యోగాంధ్ర పేరుతో నిర్వహిస్తున్న కార్యక్రమానికి ప్రధాని మోదీ పాల్గొననున్నారు. గిన్నిస్ రికార్డుతో పాటు నూట ఎనిమిది సూర్య నమస్కారాలు చేసి వరల్డ్ రికార్డు కూడా సాధించి ఏపీ చరిత్రలో సువర్ణ అధ్యాయం లిఖించేందుకు ముమ్మరంగా కసరత్తు చేస్తున్నారు. విశాఖలో నిర్వహించబోయే యోగాంధ్ర కార్యక్రమం ఏర్పాట్లపై ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, యోగాంధ్ర నోడల్ అధికారి కృష్ణబాబుతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
ఈ నెల ఇరవై ఒకటిన జరగనున్న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఐదు లక్షల మందితోటి వైజాగ్లో ఈ కార్యక్రమం చేయబోతూ ఉన్నారు. గతంలో సూరత్లో జరిగినటువంటి గిన్నీస్ రికార్డును బ్రేక్ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీనికి సంబంధించి అసలు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, అంతమందిని ఏ విధంగా వాళ్ళకి సౌకర్యాలు అందిస్తారు, కార్యక్రమం నిర్వహించేందుకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు తెలిపేందుకు మనతోటి యోగాంధ్ర నోడల్ ఆఫీసర్ కృష్ణబాబు ఉన్నారు. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
ఇది పది సంవత్సరాలు మనం యోగా సంబంధించిన అంశాల మీద ప్రజల్లో గ్లోబల్గా, అంటే అన్ని దేశాల్లో కూడా అవేర్నెస్ బిల్డప్ చేయడానికి ఏదైతే కార్యక్రమాలు చేస్తున్నామో అది ఒక గ్లోబల్ ఈవెంట్గా రేపు వైజాగ్లో జరగబోయే ప్రోగ్రాం జరగాలి అనేది ప్రధానమంత్రి గారి ఉద్దేశం. సో దానికి తగ్గట్టు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేస్తున్నాం. ఓవరాల్గా పబ్లిక్లో ఇది ఒక మూమెంట్ లాగా ఒక క్యాంపెయిన్ మోడ్లో మనం తీసుకువెళ్ళి ప్రజలకి యోగా వలన హెల్త్ బెనిఫిట్స్, అలాగే వెల్నెస్, అంటే టెన్షన్ లేకోకుండా అట్లీస్ట్ మనకున్న స్ట్రెస్, అందరికీ ఏ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఆ స్థాయిలో విపరీతమైన స్ట్రెస్ ఇప్పుడు ఉంటుంది, కాంపిటేటివ్ ఏజ్ ఇది. సో ప్రతి వాళ్ళు ఈ రకమైన ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళకి యోగా, ప్రాణాయామం, మెడిటేషన్ ఇవన్నీ కూడా అందుబాటులోకి తీసుకురావాలి, వాళ్ళకి అవేర్నెస్ తీసుకురావాలనే ఉద్దేశంతో యోగాంధ్ర కార్యక్రమం ముఖ్యమంత్రి గారు ఇరవై ఒకటి మే నుంచి ఇరవై ఒకటి జూన్ వరకు నెల రోజులు ఒక క్యాంపెయిన్ మోడ్ చేయడానికి మనం డెసిషన్ తీసుకున్నాం. ఆల్మోస్ట్ మనం ఇరవై ఒకటి ఇరవై నాలుగో తారీఖు నుంచి మనం ఈ రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేశాము. ఇప్పుడు ఆల్మోస్ట్ కోటి తొంభై లక్షల పై పైన మనం ప్రజలు మనకి ఈ యోగా దీంట్లో పార్టిసిపేట్ చేస్తామని విల్లింగ్నెస్ ఇస్తూ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. సో వీళ్ళందరినీ ట్రైన్ చేయాలంటే మనకి చాలామంది ట్రైనర్స్ కావాలి. అందుకని మనం ఏం చేశాము, National Institute of Yoga, Morarji Desai National Institute of Yoga Delhi వాళ్ళ సహకారంతో, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ వాళ్ళ సహకారంతో వాళ్ళ ట్రైనర్స్తో మన మాస్టర్ ట్రైనర్స్ ఒక ఇరవై ఆరు వందల మంది, ప్రతి జిల్లాకి కనీసం వంద మంది ఉండేటట్టు ఒక ఇరవై ఆరు వందల మందిని మనం టార్గెట్ పెట్టాము. ఆల్మోస్ట్ మూడు వేల మంది వరకు మనం ట్రైన్ చేశాము ఈ మాస్టర్ ట్రైనర్స్. వీళ్ళు ఇంటర్న్ వెళ్ళి, అది త్రీ డేస్ ప్రోగ్రాము. సో వాళ్ళు ఇంటర్న్ మండల లెవెల్లోకి వెళ్ళి ఆ ప్రతి మండలంలో కూడా ప్రతి విలేజ్ వార్డ్ సెక్రటేరియట్ నుంచి పది పది మంది కనీసం మన వార్డ్ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ కానివ్వండి, అక్కడ లోకల్గా యోగా ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్న వాలంటీర్స్ని కానీ ఐడెంటిఫై చేసి లక్షా యాభై వేల మందిని మనం ట్రైన్ చేశాం మండల్ లెవెల్లో. ఈ లక్షా యాభై వేల మంది ప్లస్ విలేజెస్కి వార్డ్స్కి వెళ్ళి ఆ విలేజ్లో వార్డులో ప్రతి ఒక్కళ్ళు కూడా మూడు మూడు రోజులు, అంటే ఆల్మోస్ట్ మనం జూన్ థర్డ్ నుంచి మనకి ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యింది. జూన్ మూడు నుంచి ఆల్మోస్ట్ పద్నాలుగో తేదీ వరకు మూడు మూడు రోజులు ఒక్కొక్క టైప్ ఆఫ్ గ్యాదరింగ్, అంటే ఫార్మర్స్ కానివ్వండి, ఉమెన్ కానివ్వండి, స్టూడెంట్స్ కానివ్వండి, యూత్ కానివ్వండి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళకి మూడు రోజులు ట్రైనింగ్ ఇచ్చి, ఆ మూడు రోజులు ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ట్వంటీ ఫస్ట్న ఏ వెన్యూ నుంచి వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారనేది మనం డాక్యుమెంట్ చేస్తున్నాము.
ప్రధానమంత్రి వచ్చిన రోజు ఏ ఎన్ని చోట్ల ఈ యోగా కార్యక్రమం జరుగుతుంది, వాటికి మొబిలైజేషన్ ఎలా సాగుతుంది?
వైజాగ్లో సుమారు ఐదు లక్షల మంది మనం డిఫరెంట్ ప్లేసెస్లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఐదు లక్షల మందిలో ఒకే స్ట్రెచ్లో సుమారు మూడు లక్షల మంది ఒకే స్ట్రెచ్లో ఆర్కే బీచ్ నుంచి భీమిలి వరకు ఇరవై ఆరు కిలోమీటర్ల రోడ్ లెంగ్త్లో బోత్ అంటే సీ సైడు అలాగే ల్యాండ్ సైడు ఓపెన్ స్పేస్లన్నీ కూడా మనం ఐడెంటిఫై చేసి ఒక మూడు లక్షల మంది వరకు ఒకే కంటిన్యూయేషన్లో ఉండి చేసేటట్టు ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఒక పదిహేను ప్లేసుల్లో డిఫరెంట్ డిఫరెంట్ విశా విశాఖపట్నం సిటీలో డిఫరెంట్ ప్లేసుల్లో ఇంకొక రెండు లక్షల మంది పార్టిసిపేట్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం. ఇదే కాకుండా సేమ్ అదే ప్రోగ్రాము, అదే ప్రోటోకాల్, అదే టైం సీక్వెన్స్లో ఎంటైర్ స్టేట్లో లక్ష ప్రాంతాల నుంచి, లక్ష పైన ప్రాంతాల నుంచి ప్రజలు పార్టిసిపేట్ చేయడానికి ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే ఒక ఆల్మోస్ట్ యాభై మూడు వేల స్కూల్ ప్రిమిసెస్ ఉన్నాయి, ప్రైవేటీ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ. అలాగే నలభై వేల హ్యాబిటేషన్స్ మనకు ఉన్నాయి. ప్రతి హ్యాబిటేషన్లో కూడా కంపల్సరీగా జరగాలి అని మన లక్షా యాభై వేల మంది ట్రైనర్స్ని ట్రైన్ చేశాము. ఒక్కొక్కతన్ని ఒక్కొక్క హ్యాబిటేషన్కి మనం ఇన్ఛార్జ్గా పెడతాము, స్కూల్కి కానివ్వండి, హ్యాబిటేషన్కి కానివ్వండి. అలాగే విలేజ్ సెక్రటేరియట్, వార్డ్ సెక్రటేరియట్, మండల స్థాయి, కన్స్టిట్యున్సీ లెవెలు, డిస్ట్రిక్ట్ లెవెలు, ఇవన్నీ కలిపి కనీసం ఒక లక్ష ప్రాంతాల నుంచి, లక్ష వెన్యూస్ నుంచి, ఆ వెన్యూస్ అన్నీ కూడా వెబ్సైట్లో మనం అందుబాటులోకి పెట్టాము. టోటల్గా వాళ్ళ జియో కోఆర్డినేట్స్ కానివ్వండి అన్నీ కూడా. సో ప్రతి వెన్యూలో కూడా టైం స్టాంపు అలాగే డేట్ స్టాంపు ఉండేటట్టు ఫొటోస్ అప్లోడ్ చేస్తారు. ఆ రోజు ప్రధానమంత్రి గారితో ఇరవై ఒకటో తారీఖున మార్నింగ్ ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఏదైతే వైజాగ్లో ప్రోగ్రామ్ అఫీషియల్గా జరుగుతోందో సైమల్టేనియస్గా అదే ప్రోగ్రామ్ మనం స్ట్రీమ్ చేసి ఈ లక్ష ప్రా దీంట్లో కూడా ఆల్మోస్ట్ ఒక రెండు కోట్ల మందిని ఇన్వాల్వ్ చేసి మనం కార్యక్రమం చేయాలి అనేది మనం సంకల్పం.
ఈ కార్యక్రమం నిర్వహించటానికి ఎంతమంది ప్రభుత్వ సిబ్బందిని వినియోగిస్తున్నారు? ఏ ఏ శాఖలతోటి మీరు సమన్వయం చేసుకుంటున్నారు?
సో అంటే పబ్లిక్ మొబిలైజేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి సెర్ప్ విభాగం ఉంది, మెప్మా విభాగం ఉంది, స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉంది, అలాగే మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మోటివేట్ చేయడానికి, ప్రైవేట్ ఎంప్లాయీస్ని మోటివేట్ చేయడానికి వీళ్ళందరినీ కూడా ప్రతి జిల్లాలో కలెక్టర్ ఆధ్వర్యంలో ఆల్ డిపార్ట్మెంట్స్ సంబంధించిన గ్రూ మనం కోఆర్డినేషన్ మీటింగ్స్ పెడుతున్నాము. అన్నిటి మీద కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫీసర్స్ని, రిలవెంట్ ఆఫీసర్స్ని పెట్టడం జరిగింది. మనం ఆల్మోస్ట్ చూస్తే కనుక పన్నెండు వేల బస్సులు మనం వినియోగించబోతున్నాము. ఆల్మోస్ట్ ఒక మూడు వేల ఐదు వందలు బస్సెస్ ఆర్టీసీ కానీ ప్రైవేటీ ఒక eight thousand five hundred buses, పన్నెండు వేల బస్సులు మనం వినియోగించబోతున్నాం. ప్లస్ ప్రతి థౌజండ్ మెంబర్స్కి కనీసం పది మంది వాలంటీర్స్ని మనం పెడుతున్నాము. అంటే ఎన్సీసీ కానీ, ఎన్ఎస్ఎస్ కానీ, అలాగే వైజాగ్ వాలంటీర్స్ అని ఒక గ్రూప్ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ప్రతి వైజాగ్లో జరుగుతున్న ప్రతి యాక్టివిటీలో కూడా వాళ్ళు రిజిస్టర్డ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళే ఆల్మోస్ట్ నాలుగు వేల మంది ఉన్నారు. సో అలాగే ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ వీళ్ళందరూ కలిపి పన్నెండు వేల మందిని మనం మొబిలైజ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళని మనం క్యూఆర్ కోడ్ బేసిస్ మీద మనం రిజిస్టర్ చేయాలి. మనం ముందే క్యూఆర్ కోడ్స్ వీళ్ళందరికీ ఇస్తాము, స్టిక్కర్స్ ఇస్తాము. ఆ స్టిక్కర్స్ మనం లోపలికి వస్తున్నప్పుడు, ఆ ఎంక్లోజర్కి వచ్చేటప్పుడు ఆ క్యూఆర్ కోడ్ స్టిక్కర్ మనం మనం ఐడెంటిఫై చేస్తేనే వాళ్ళు అటెండెన్స్ అయినట్టు. సో అలా ఎంతమంది అటెండ్ అయ్యారు అనేది మనం చేయాల్సి వస్తుంది. సో దీనికి సంబంధించి ఆల్మోస్ట్ ఈవెన్ పోలీస్ కూడా సుమారు ఆరు వేల మందిని పోలీస్ వాళ్ళు డిప్లాయ్ చేస్తున్నారు డిఫరెంట్ పాయింట్స్లో. డీజీపీ గారు అవన్నీ చూస్తున్నారు. మన స్టాఫ్ ఇవే ఆల్మోస్ట్ ముప్పై వేల మంది వరకు డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాల్లో మనకి హెల్ప్ చేస్తారు.
ఈ కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయ సహకారాలు మీకు అందుతున్నాయి?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తోంది. మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ నుంచి ఐదు లక్షల టీ షర్ట్స్, ఐదు లక్షల మ్యాట్స్ వాళ్ళు ఆల్రెడీ టెండర్స్ ఫైనలైజ్ చేశారు. మనకి ఎవరెవరు సప్లై చేస్తారు, ఎన్ని సప్లై చేస్తారు, షెడ్యూల్ ఏంటనేది ఇచ్చారు. సో మెయిన్ ఈవెంట్ వైజాగ్లో జరుగుతున్న ఈవెంట్కి ఫైనాన్షియల్ సపోర్ట్ ఇస్తామని వాళ్ళు అష్యూరెన్స్ ఇచ్చారు.
ఈ ఏర్పాటు చేసిన ప్రాంతం అంతా తీర ప్రాంతంలోనే ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఒకవేళ అనుకోకుండా వర్షం ఏదైనా వచ్చినప్పుడు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఎటువంటి పటిష్టమైన ఏర్పాట్లు మీరు చేస్తున్నారు?
యా ఆ రోజు వేవ్ అంటే బేసిక్గా సముద్రం యొక్క అలలు ఎక్కడి వరకు వస్తాయి అనేది సైంటిఫిక్గా మ్యాపింగ్ చేయటం జరుగుతోంది IT department. అలాగే ఆ రోజు ప్రిడిక్షన్ కూడా ఫార్చునేట్లీ ఆ రోజు ఇప్పుడున్న ప్రిడిక్షన్ ప్రకారం, అంటే అఫ్ కోర్స్ ఇంకొక వారం రోజులు పోతే కనుక ఇంకా బెటర్ ప్రిడిక్షన్ మనం చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఆ రోజు మార్నింగ్ అంత డ్రైగానే ఉండే ఆ, సూచనలు ఉన్నాయి. బట్ హౌఎవర్ ఏదైనా అలాంటి ప్రాబ్లం వచ్చి హెవీ రెయిన్, నార్మల్ డ్రిజిల్ అవి పడితే గనక అందరూ పార్టిసిపేట్ చేసి, ప్రధానమంత్రి గారు కూడా ప్రీవియస్ అకేషన్స్లో కూడా డ్రిజిల్ ఉన్నా కానీ ఆయన పార్టిసిపేట్ చేసి అందరినీ ఎంకరేజ్ చేశారు. సో అది మనం అనుకోని విధంగా ఏదైనా హెవీ రెయిన్ కనుక వస్తే కనుక ఆల్టర్నేట్ ప్లాన్ బి కింద మనం ఇండోర్ చేయడానికి మనం ప్లాన్ చేస్తున్నాము. ఆంధ్ర యూనివర్సిటీ ఆ, మన ఇంజనీరింగ్ కాలేజ్ గ్రౌండ్స్లో ఆల్మోస్ట్ పదిహేను వేల మంది ఆ, పట్టేటట్టు ఒక జర్మన్ హ్యాంగర్స్తో పెద్ద ఆ, మనం రెయిన్ ప్రూఫ్ టెంట్ ఆ, నిర్మించడం జరుగుతోంది.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా జరుపుకునేందుకు నూతన గిన్నీస్ బుక్ రికార్డుని సాధించేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని నోడల్ ఆఫీసర్ కృష్ణబాబు చెబుతూ ఉన్నారు. కెమెరామెన్ శేషుతో జయప్రకాష్, ETV న్యూస్, విజయవాడ.